మాజీ మంత్రి చిలకొలు పేట మాజీ శాసన సభ్యురాలు విడదల రజనీ తీవ్ర ఆందోళన వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఇక విషయానికి వస్తే విడదల రజనీ అనేటువంటి ఆవిడ చిల్లర చీకటి బతుకు మనందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీలో ఉంటూ నేను చంద్రబాబు నాయుడు గారి నాటినటువంటి ఒక్కని సైబరాబాద్ మొక్కని అని చెప్పి ఆ తర్వాత అదే చంద్రబాబు నాయుడు గారిని కాలు కూతులు కూర్చున్నటువంటి నికృష్ట చరిత్ర యొక్క విడుదల రజినీ గారిని తాను శాసనసభ్యురాలు అయిన తర్వాత తన తప్పుల్ని తన అవినీతిని ప్రశ్నిస్తే కేసులు పెట్టించి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసినటువంటి నికృష్ట చరిత్ర కూడా అందులో భాగంగా ఈ విడుదల రజని నా మీద కూడా కేసు పెట్టించింది రెండు వేల ఇరవైలో అకారణంగా అన్యాయంగా అక్రమ కేసు పెట్టించింది అయితే ఇవాళ వ్రదల రజనీ ఉంటొచ్చేసింది చేసినటువంటి తప్పుకు మూల్యం చెల్లించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది తాను అధికారంలో అధికార మద్దతు అంటే నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను ముప్పై వేలు రాజకీయాల్లో ఉంటా నా ఇంకా వయసు ఉందంట మరి నీకంటే చిన్నవాణ్ణి నేను కాస్త ఇస్సు తీసుకో మీ నత్తిపోకూడ జగన్ మాసంలో చెప్పాలంటే నీకంటే విడదల రజనీ గారు నీకంటే వయసులో చిన్నవాడిని మరి నీకంటే నువ్వు మరి ముప్పై ఉంటే నేను ముప్పై ముప్పై ఏళ్ళు ఉంటా రాజకీయాల్లో మరి నా మీద కేసు పెట్టామంత జీల ముండి పెట్టావా మాట్లాడుకుని పాల్పడతానికి అవమానించారా నిన్న తప్పుడు కొత్తనా లేదే నీ అవినీతి ప్రశ్నించా నీ దుర్మార్గం ప్రశ్నించా నీ అరాచకం ప్రశ్నించా నీ రెండు రాజు కల ధోరణి నేను నిలదీశా రజనీ గారు ఇవాళ బుద్ధి జ్ఞానం లేకుండా ఎమ్మెల్యేగా ఉండి సిగ్గు లేకుండా స్టోన్ క్రస్టర్ యజమాన్ని ఆరాటి నీకు అనుకూలంగా ఉంటే నీ గుడి చేసేటువంటి ఎస్పీ జాసీరాట పెట్టుకొని ఫైన్ ఏపిచ్చి బెదిరించి ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తీసుకురావే సిగ్గు లేకుండా ఎమ్మెల్యే పదవి ఇందుకనికో చిన్న బయటకు వచ్చింది రాష్ట్రంలో చాలా మంది ఇట్లాంటి డెకాయిట్లు రాజకీయాల్లోకి వచ్చింది అభివృద్ధి చేయడానికి ప్రజల సంక్షేమం కోసం మాకు ఆర్థికంగా ఇబ్బందులు లేవని చెప్పి వచ్చే ఈ రాష్ట్రంలో సంబంధాల దగ్గర నుంచి దోపిడీ లాక్క సెటిల్మెంట్లు లాక్క తప్పుడు పనులు అవతల పార్టీ నాయకులతో దొంగ వ్యాపారాలు చేసుకున్నటువంటి రిక్వెస్ట్ బ్రతుకు బతికే ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఇవాళ విడుదల రజనీకి వచ్చినటువంటి బతికే రేపు మిగిలిన వాళ్ళకు రాపోతా ఉంది ఇవాళ ఒక్క విడుదల రజనీ కాదు ఆల్రెడీ అరెస్ట్ జైల్లో ఉన్నటువంటి వాళ్ళ వంశీ బతికేటి చరిత్ర ఏంటి వారు పోసాని జీవితం ఏమైపోయింది ఏ రోజు ఏ జైలుకి వెళ్తాడో తెలియనిటువంటి అగమ్య గోత్రమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు ఇలాంటి తప్పుడు పనులకు సహకరించినటువంటి మరొక వ్యక్తి పోలీస్ సిఐడిలో పనిచేసినటువంటి సునీల్ కుమార్ పరిస్థితి ఏమైంది వాళ్ళు సస్పెండ్ అయ్యాడు విజయ్ పాల్ పరిస్థితి ఏమైంది జైలు పోలయ్యాడు ఈ రకంగా ఎన్నో చరిత్రలు కళ్ళ ముందు కనిపిస్తున్నా ఇంకా తుత్ర తుత్ర మాట్లాడటం మారట్లా ఆ యొక్క బోరు అనిల్ దగ్గర నుంచి ఈ దౌర్భాగ్యం చేసినటువంటి అరాచకాలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాకా నందిరం సురేష్ దాకా ఇవాళ విడదల రజనీ గారు పెద్ద నీతి వార్తలు చెప్తా ఉన్నారు నువ్వు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి పనులు ఏంటి నీకు ఉన్నటువంటి అధికార మతం అహంకారం ఏంటి రజనీ గారు అని చెప్పి వాళ్ళు నేను సూటిగా అడుగుతా ఉన్నా ఆ రోజు ఏ తప్పుడు మాటలు మాట్లాడారు నువ్వు అందరి మీద కేసులు పెడతావా మనవు పిల్లి కోటి మీద కేసులు పెడతావా మా మీద పెడతావా అనేక ఛానల్స్ మీద పెడతావా ఎన్టీవీ మీద పెడతా అని చెప్పి మళ్ళీ ఎందుకు వెనకడి చేసావు వాళ్ళు కుత్తారు తీరుస్తారు అనుకున్నావా వాళ్ళు వెంట పెడితే తట్టుకోలేని అనుకున్నావా అని చెప్పి నేను సుటిగా అడుగుతా ఉన్నా నేను ఆ రోజు ఏ అంశం మీద నా మీద కేసు పెట్టావు నా మీద ఈవిడి గారు ఒక కేసు పెట్టితే పటాలు దౌలత్ కాని చెప్పి ఆ పార్టీలో ఆనాటి ఈవిడి గారి సన్నిహితుడితో కేసు పెట్టిస్తే వారి వాళ్ళ బయటతో ఉరిగిపోతా ఉన్నాడు ఈ బీవీఆర్ ఎక్కడొస్తాడు నా జోలికి అని చెప్పి వారికి ఫోన్ చేసారా ఎందుకు కేసు పెట్టాడు నేను ఎవరో నీకు తెలుసా అంటే నువ్వు ఎవరు తెలియదని నీ అన్నమాడతా నేను నీ వీడియో చూసా తప్ప నువ్వు నాకు ఎప్పుడు ప్రత్యక్ష పరిచయం కాదు విడదలు గొప్పి అనేటువంటి దౌర్వపట్టడు విడతల మరి నా సంతకం కూడా చేసిన మీద కేసు పెట్టారన్నా అసలు నేను కేసు పెట్టలేదు ఆ విడతల రజనీ మీద విడదల మీద నేను కేసు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానన్నా అని చెప్తే ఇవాళ విడదల రజనీ మీద కేసు పెడితే జైలు కట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా విడదల రజనీ అని అడుగుతున్నా నేను గోపి విడదల పెట్టుకొని ను చేసినటువంటి దందాలు భూ అక్కడ సెటిల్మెంట్ లో ఈ రకమైనటువంటి తప్పుడు పనులన్నీ కూడా నువ్వు భాగస్వామి ఏంటి వాళ్ళ శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి గారునేవాడు ముప్పై ఏడు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను ఆ చక్కలో నిన్నమన్నా కూడా అంటున్నాడు నేను విశాఖపట్నంలో మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తాను శికులేనంటా నువ్వు ఇదే మాట విశాఖపట్నం ప్రజలకు చెప్పినా కూడా వాళ్ళు నేను నమ్మకుండా నీ దౌర్భాగ్య పరిపాలన వద్దు నువ్వు విశాఖకు వస్తే దోచుకుంటావు అని పెడుతూ రాష్ట్ర చరిత్రలోనే హైయెస్ట్ మెజారిటీ విశాఖపట్నం ఎంపీకి ఇచ్చారు అంటే నువ్వు విశాఖపట్నాన్ని రాజధాని చేస్తా అన్నా నువ్వు విశాఖపట్నంకే వస్తానన్నా నువ్వు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తా అన్నా సరే విశాఖపట్నం ప్రజలు వద్దురా జగడ్ గారు అని చెప్పి ఐదు లక్షల మెజారిటీ విశాఖపట్నం ఎంపీ భర్త గారికి ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు అత్యధిక మెజారిటీ అక్కడ ఇచ్చారంటే నిన్న ప్రజలు ఎంత చేదరించుకున్నారు చీగుంటారు అనేది అర్థం చేసుకోకుండా ఇంకా నేను విశాఖపట్నం వస్తా ఇంకానే మూడు రాజధానులు ఇస్తా అనేటువంటి ముండమోపి కబుర్లు చెప్తే నీకు ప్రజలు సిద్ధంగా లేదు ఇప్పుడు కన్నా నువ్వు తెలుసుకో ఈ విడల రెండు లాంటి సైబరాబాద్ లో విషపు మొక్కగా మలిసింది ఈ విడ జగన్మోహన్ రెడ్డిని రాక్షసుడితో పోల్చి మాట్లాడినటువంటి ఈవిడ ఆ తర్వాత అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారిని కారుకుతురు పోసి జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకొని పదవులు పొందేటువంటి ప్రయత్నం చేస్తాను ఇవాళ చిలకలూరుపేటలో నువ్వు చల్లని కాయల చెప్పి తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ లో పోటీ చేపిస్తే యాభై వేల ఓట్ల భారీ మెజార్టీతో గుంటూరు వెస్ట్ ప్రజలు నిన్ను తిరస్కరించిన తర్వాత మళ్లీ బుద్ధి లేకుండా చిలకలూరుపేట చేరుకున్నావు అధికారం అనే అహంకారాన్ని ఆభరణంగా ధరించి ఒళ్ళు కొవ్వెక్కి కండ కావడంతో ప్రవర్తించినటువంటి వైసీపీ నాయకులకి కుక్కరికి తొత్తర తీరుతా ఉంది పూటకొకరు జైలుకెళ్లేటువంటి పరిస్థితి వస్తా ఉంది అయితే ఇప్పుడు వంతు విడదల రజనీ గారికి వచ్చేసింది చిలకలోరి పేట అట్ట రజినక్క కట్ట అన్నారు కదరా ఇవాళ అక్కడి నుంచి పారిపోయేటువంటి స్థితి వచ్చేసింది అసలు ఇంతకీ ఏం జరుగుతుందనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఇక విషయానికి వస్తే ఈ యొక్క విడతలు రజనే అనేటువంటి ఆవిడ గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఈవిడ ఆ సమయంలో మాట్లాడినటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు నాటినటువంటి మొక్కని సైబర్ సిటీ మొక్కని అని చెప్పి ఇవాళ తను కూసినటువంటి కారు కూతలకి తప్పుడు పనులకి అవినీతి పనులకి జైలుకెళ్ళేటువంటి పరిస్థితి తెచ్చుకొని పారిపోయేటువంటి స్థితికి దిగసారిపోయింది అసలు ఇంతకీ వెరదల రహిని పారిపోయేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఏ అంశాల్లో ఆవిడ మీద కేసులు నమోదయ్యాయి ఆవిడ అధికార మతం ఏ స్థాయికి విస్తరించింది అనే దాన్ని జోలికొస్తే ఈవిడ చిలకనూరు పేటలో ఓడిపోతాననేటువంటి భయంతో గుంటూరు రష్టకు పారిపోయి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ ఘోరంగా ఓడగొట్టిన తర్వాత యాభై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో ఘోరంగా ఓడగొట్టిన తర్వాత మళ్ళీ చిలకనూరు పేటగా పోయింది మళ్ళీ నేను వచ్చేస్తా అని ఆడ తేకటానికి ఎవరో సిద్ధంగా లేరు అక్కడ ఒక స్టోన్ క్రషర్ యజమాని దగ్గర నుంచి ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసి అందులో నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు లంచం తీసుకున్నందుకు సిగ్గుండర్లేదంటే రజనీ గారు ఒక మహిళ కను మాటలు మాట్లాడాలంటే మేము బాధపడాల్సి వస్తుంది కానీ ఇంత అవినీతి చేయడానికి ఇంత కండ కావడంతో ప్రవర్తించడానికి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళందరినీ కొట్టించావు నీ తప్పుడు పనుల్ని నీ అవినీతి పనులని ప్రశ్నిస్తే ఏకంగా నా మీద కూడా కేసు పెట్టావు కదా విడదల రజినే మరి ఈ రోజు నీ మీద కేసు పెడితే నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా నా రోజు ఎవరైతే పటాన్ దౌలత్ కానీ అనేటువంటి ఒక నీకు ఊలిని చేసేవాడితో నా మీద కేసు పెట్టించావు ఆ దౌలత్ ఖాన్ వాళ్ళు అంటున్నాడు నా సంతకం పోర్జలి చేశానన్నా నీకు దండం పెడతానన్నా కేసు నేను పెట్టలేదన్నా అని మరి విడదల రజనీ పోర్జరీ చేసింది కదరా పెడతావా అంటే విడదల రజనీ విడదల గోపి పని అని అన్నా నేను అది వాళ్ళు